చాలామందికి దుస్థానాధిపతుల యొక్క మహర్దశ జరుగుతున్నప్పుడు చాలా ఆందోళన ఉంటూ ఉంటుంది వాళ్ళకి. అంటే మాలాంటి వాళ్ళు మేము భయపెడుతూ ఉంటాం కదా. మరి ఇప్పుడు జ్యోతిష్యులు అంటే మేము ఏం చేస్తాము, మా బలానా దశ జరుగుతుంది జాగ్రత్తగా ఉండండి. ఇంకా కొంతమంది అయితే అవతల వాళ్ళకి హార్ట్ అటాక్ వచ్చేలా చెప్తూ ఉంటారు. మళ్ళీ ఏమైనా అన్నాం అనుకోండి, మనం నిక్కచ్చిగా చెప్పేయాలండి, అవతల వాళ్ళ కండిషన్ కూడా చూసుకోవాలి కదా. వద్దాం ఆ కాన్సెప్ట్కి వద్దాం, మళ్ళీ మొదటే ఇచ్చేసాం అనుకోండి బాగోదు. దుస్థానాధిపతుల యొక్క మహర్దశ జరుగుతుంటే ఎలాంటి పరిస్థితులు ఉంటాయి? దుస్థానాధిపతుల యొక్క మహర్దశ జరుగుతున్నప్పుడు కంగారు పడాల్సిన అవసరం ఏమైనా ఉందా? దుస్థానాధిపతుల మహర్దశలు రాణించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? సక్సెస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అంశాలన్నీ కూడా తెలుసుకుందాం. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా కొత్త విషయం గురించి తెలుసుకుందాము. చాలా ముఖ్యమైన అంశం గురించి కూడా తెలుసుకుందాము. అదేమిటో తెలుసండి, చాలామందికి దుస్థానాధిపతుల యొక్క మహర్దశ జరుగుతున్నప్పుడు చాలా ఆందోళన ఉంటూ ఉంటుంది వాళ్ళకి. అంటే మాలాంటి వాళ్ళు మేము భయపెడుతూ ఉంటాం కదా. మరి ఇప్పుడు జ్యోతిష్యులు అంటే మేము ఏం చేస్తాము, మా బలానా దశ జరుగుతుంది జాగ్రత్తగా ఉండండి. ఇంకా కొంతమంది అయితే అవతల వాళ్ళకి హార్ట్ అటాక్ వచ్చేలా చెప్తూ ఉంటారు. మళ్ళీ ఏమైనా అన్నాం అనుకోండి, మనం నిక్కచ్చిగా చెప్పేయాలండి, అవతల వాళ్ళ కండిషన్ కూడా చూసుకోవాలి కదా. వద్దాం ఆ కాన్సెప్ట్కి వద్దాం, మళ్ళీ మొదటే ఇచ్చేసాం అనుకోండి బాగోదు. దుస్థానాధిపతుల యొక్క మహర్దశ జరుగుతుంటే ఎలాంటి పరిస్థితులు ఉంటాయి? దుస్థానాధిపతుల యొక్క మహర్దశ జరుగుతున్నప్పుడు కంగారు పడాల్సిన అవసరం ఏమైనా ఉందా? దుస్థానాధిపతుల మహర్దశలు రాణించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? సక్సెస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అంశాలన్నీ కూడా తెలుసుకుందాం. ముఖ్యంగా ప్రతి లగ్నానికి కూడా దుస్థానాధిపతులు ఉంటాయి. అందులో ముఖ్యంగాను అష్టమాధిపతి ఒకటి, వ్యయాధిపతి ఒకటి. ఈ రెండు అధిపతుల యొక్క మహర్దశలు జరుగుతున్నప్పుడు ఆందోళన పడిపోతూ ఉంటారు, కంగారు పడిపోతూ ఉంటారు, ఏదో అయిపోతుందని. ఇంకా ఖచ్చితంగా ఆ జాతక చక్రం తీయగానే ఇప్పుడు సోషల్ మీడియా ఎప్పుడైతే డెవలప్ అయిపోయిందో ప్రతి ఒక్కళ్ళు నాలెడ్జ్ పెంచుకోవడము అది కొంచెం ప్రమాదానికి కూడా దారితీస్తూ ఉంటుంది. ఎలా అంటే ఇప్పుడు నా వీడియో చూస్తూ ఉంటారు, జాతక చక్రం దగ్గర పెట్టుకుంటూ ఉంటారు, లేదా ఇంకో కాన్సెప్ట్ ఎక్కడైనా చూస్తూ ఉంటారు, జాతక చక్రం దగ్గర పెట్టు. మీకు వ్యయాధిపతి దశ వస్తుంది, మీరు ఇంకా శూన్యం అయిపోతుంది మీకు, మీరు ఎక్కడికో వెళ్ళిపోతారు, అక్కడి నుంచి పైనుంచి పడిపోతారు కిందకి, లేకపోతే ఎక్కడో మునిగిపోతారు, ఎక్కడో తేల్తారు. ఇవన్నీ కూడా సోది కబుర్లు. ప్రతి ఒక్కళ్ళు గుర్తుంచుకోండి, మీకు ఎలాంటి దశ జరుగుతున్నా సరే, వ్యయాధిపతి జరుగుతున్నా అష్టమాధిపతి జరుగుతున్నా వాళ్ళు ఎక్కడ ఎంత బలంగా ఉన్నారన్నది చూసుకోవాలి. చూసుకుని ఆ నెగిటివిటీని మనం రెమెడీస్ ద్వారా తగ్గించుకోవాలి. హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ అన్నది ఉండదు, కానీ సేఫ్ జోన్లో ఉండడము, ప్రశాంతంగా ఉండడం మాత్రం ఉంటుంది. దేనివల్ల? పరిహారాల వల్ల.
ముఖ్యంగా దుస్థానాధిపతుల యొక్క మహర్దశలు జరుగుతూ విపరీతమైన సక్సెస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. సప్తమాధిపతి దశ ఒకటి. చాలామంది సప్తమాధిపతి దశ కూడా నెగిటివ్గా చెప్తూ ఉంటారు, భయపడుతూ ఉంటారు. అసలు భయపడాల్సిన అవసరం ఉండదు. సప్తమాధిపతి దశ కొంతమందికి వచ్చింది అంటే విపరీతమైన సక్సెస్ రేట్ ఉంటుంది. వాళ్ళు విదేశాల్లో మంచి మంచి వ్యాపారాలు మొదలుపెట్టిన వాళ్ళు, ఉద్యోగంలో చాలా తారాస్థాయిలో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. అష్టమాధిపతి దశ అవ్వచ్చు, వ్యయాధిపతి దశ కూడా. ఇవన్నీ కూడా మనం ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుని ఎదరికి వెళ్ళాలి, మనకి అది రాణిస్తుందా రాణించదా అన్నది. అంతేగాని దుస్థానాధిపతి యొక్క మహర్దశ జరుగుతోంది, మీకు ఇంకా మీరు ఎక్కడికో వెళ్ళిపోతారు, మీరు బలానా పూజలు చేసుకోండి, బలానా హోమాలు చేస్తాం, మేమే దగ్గరుండి చేస్తాం, జపాలు చేస్తాము, దోషాలన్నీ తొలగించేస్తాం, ఒక పది లక్షల రూపాయలు మీరు దగ్గర పెట్టుకోండి అని చెప్తారు. అప్పుడు మీరు ఏం చేస్తారు? అప్పుడు మీరు ఏం చేస్తారు? పది లక్షలు వెతుక్కుంటూ కూర్చుంటారు. మరి చెప్పే మాటలు మ్యానిపులేటివ్ మాటలు అలా ఉంటాయి. మీకు జపాలు హోమాలు మొత్తం మీకున్న నెగిటివిటీని అంతా తీసేస్తాం మేము. చూడండి, ఏదైనా ఒక యాడ్ వచ్చిందనుకోండి, వారం రోజుల్లో మీరు తెల్లగా మారిపోతారు అని చెప్పి ఉంటుంది. ఈ క్రీమ్ పూసుకోండి మీరు వారం రోజుల్లో తెల్లగా మారిపోతారు అని చెప్పి అంటారు. లేదా నాలుగు వారాల్లో మీరు తెల్లగా మారిపోతారని చెప్తూ ఉంటారు. కామన్. ఇప్పుడు అక్కడ డైరెక్టర్ ఏదైతే డైలాగ్ ఇస్తారో వాళ్ళు అది చెప్తారు అంతే, అక్కడ వాళ్ళ తప్పు కాదు కదా. నాలుగు వారాల్లో ఆ క్రీమ్ రాసిన తర్వాత తెల్లగా అయిపోయారా ఖచ్చితంగా? మనం పుట్టుకతో వచ్చిన స్కిన్ని మనం మార్చేయగలమా ప్లాస్టిక్ సర్జరీ కాకుండా మామూలుగా? అప్పుడు మరి ప్రతి ఒక్కళ్ళు నాలుగు వారాల క్రీమ్ రాసేస్తే మరి దేశంలో ప్రపంచంలో అందరూ తెల్లగానే ఉండాలి కదా. మరి అందరూ తెల్లగా ఎందుకు లేరు? ఆ క్రీమ్ రాసేసి అందరూ తెల్లగా అయిపోవాలి కదా. ఇది కూడా అంతే. ఇప్పుడు ఒక జ్యోతిష్యుడు, అమ్మ నీకు బలానా జపాలు బలానా హోమాలు ఈ దోషాలు ఉన్నాయి, బాలరిష్ట దోషం ఉంది, నీకు కాలసర్ప దోషాలు ఉన్నాయి, సర్పదోషాలు ఉన్నాయి, అసలు మీకు వచ్చే దశలన్నీ అట్టర్ఫ్లాప్ అయిపోతాయి, అందుకని ఇలా చేసుకోండి. ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఒకానొక టైంలో నాకు ఒక ఫోన్ వచ్చి జాతకం చూపించుకోవడం జరిగింది. నేను రెమెడీస్ చెప్పాను. అయ్యా అదేంటి మీరు జపాలు హోమాలు ఇవేం చెప్పలేదంటే మీకు అవసరం లేదండి ఇవేమి, ఆ రెమెడీస్ చేసుకోండి అని చెప్పాను. బలానా ఒకళ్ళ దగ్గరికి వెళ్ళామండి, వాళ్ళు ఒక రెండు లక్షల యాభై వేల రూపాయలు చూసుకోమన్నారని హోమాలు చేస్తారట. ఆయనే పాపం దిక్కు తోచని పరిస్థితిలో ఉన్నాడు. ఆయన రూపాయి లేక అప్పో సప్పో చేసుకు బతుకుతున్నానని చెప్తుంటే మనం వాళ్ళ నెగిటివిటీని తీస్తున్నామా, నెగిటివిటీని పెంచుతున్నామా అప్పు చేయించి? నేను ఒక ఐదు లక్షల రూపాయలు చూసుకోండి మీకు అన్నీ చేసేస్తాను అన్నాను అనుకోండి, నేనే వేరే వాళ్ళని ఎవరిని విమర్శించద్దండి ఇక్కడ. ప్రతి ఒక్కరిని విమర్శిస్తే మళ్ళీ వాళ్ళు హట్ అవుతారు పాపం, హట్టింగ్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి. నేనే ఉన్నాను, మీరు నాకు ఫోన్ చేశారు, జాతకం అంతా చెప్పాక అమ్మ మీకు ఈ దోషాలు ఉన్నాయి ఆ దోషాలు ఉన్నాయి, బలానా ఈ గ్రహాలన్నిటికీ జపాలు చెయ్యాలి, ఈ హోమాలన్నీ చెయ్యాలి, మీకు ఒక ఐదు లక్షల రూపాయలు అవుతాయని చెప్పాను అనుకుందాం. మీరే అప్పుల్లో ఉండి బాధల్లో ఉండి నాకు ఫోన్ చేశారు అనుకుందాం. మీ నెగిటివిటీని తీసేస్తానని చెప్తున్నా నేనే మీకు ఏం పెంచుతున్నానండి? నెగిటివిటీని పెంచుతున్నానా తగ్గిస్తున్నానా? నెగిటివిటీని పెంచుతున్నాను. ఎలాగా? మరలా మీ చేత ఇంకో ఐదు లక్షల రూపాయలు అప్పు చేయించి, మీరు అంత డబ్బు చూ కావాలంటే ఏం చేయాలి? అప్పు చేయాలి కదా. ఐదు లక్షలంటే అది ఏమైనా ఐదు వేల ఐదు రూపాయల ఐదు వందల?
ఐదు లక్షలు. అది ఇక్కడ నెగిటివిటీని తీయడం అంటే అండి, మనం భగవంతుడికి దగ్గరగా తీసుకువెళ్ళాలి కానీ అప్పుకు దగ్గరగా తీసుకువెళ్ళి వాళ్ళని అప్పుల పాలు చేయడం కాదు. మీరైనా ఇప్పటి నుంచి ఆలోచించుకోండి. ఎవరైతే చూస్తున్నారో ఈ వీడియో, అది మీరు ఆలో ఆలోచించుకోవాల్సింది, మనం ఏ రెమెడీ చేసుకోవాలి, ఏ పరిహారం చేసుకుంటే మనకు పని అవుతుంది, ఇది మీరు చేసుకోవాల్సింది. అంతేగాని పలానా లక్షలు తీసుకురండి హోమాలు చేసేస్తామంటే ఇందాక నేను చెప్పిన నాలుగు వారాల్లో తెలుపుగా అయిపోయేటట్టు ఉంటుంది ఆ క్రీము. అయిపోతే మొత్తం ప్రపంచం అంతా తెల్లగానే ఉండాలి. మరి ఆ క్రీములే మనం పంపించేయచ్చు కదా అందరికీ. గుర్తుంచుకోండి, ఎవరి కర్మ వాళ్ళు అనుభవించేయాలి. అది పరిహారాలు చేసుకోవడం వల్ల తగ్గుతుంది కానీ పూర్తిగా నశించదు. అర్థమైందండి? సరే, ఇప్పుడు మనం మెయిన్ కాన్సెప్ట్లోకి వచ్చేద్దాం. మీ జాతక చక్రంలో మీ వ్యయాధిపతి లేదా మీ అష్టమాధిపతి, మీ సప్తమాధిపతి ఎక్కడున్నారో కూడా చూసుకోండి. వాళ్ళు పాజిటివ్గా ఉన్నట్లయితే ఆ దశలో మీరు భయపడాల్సిన అవసరమే లేదు. అస్సలు భయపడాల్సిన అవసరం ఉండదండి. అర్థమవుతుందా మీకు? ఉదాహరణకి మీరు ఏదైనా ఒక లగ్నంలో పుట్టారు అనుకుందాం. మీరు ఏదో ఒక లగ్నం తీసుకోండి. ఏం తీసుకుందాము? ఒక కుంభ లగ్నం తీసుకుందాం. జస్ట్ నాకు ఇప్పుడు అనిపించింది. మీ సప్తమాధిపతి ఎవరో చూసుకోండి. ఆ మహర్దశ వచ్చింది అంటే కుంభలగ్న జాతకులకి మీరు ప్రొఫెషన్లో ఒక ఉన్నత స్థాయిలో ఉంటారు మీరు ఖచ్చితంగా. మరి ఎలా అంటే అక్కడ సప్తమాధిపతి బలం కూడా చాలా ఇంపార్టెంట్. నెగిటివ్గా ఉన్నప్పటికీ కూడా మీకు ప్రొఫెషనల్లో ఒక ఎలా ఉంటుందంటే ఈజీ వే ఉంటుంది మీకు గెట్ ఆన్ అవ్వడానికి. అంతేగాని బాగా నష్టపోవడాలు అలాంటివి ఉండవు. అర్థమైందండి మీకు? అలాగే మీకు ఇంకా ఎలా చెప్పచ్చు అంటే తులాలగ్నాలు తులాలగ్న జాతకులు తీసుకుందాం. వాళ్ళకి ఏమైనా వ్యయాధిపతి యొక్క దశ జరుగుతుంది అనుకోండి. ఉదాహరణకి తులాలగ్న జాతకులకి వ్యయాధిపతి యొక్క మహర్దశ జరుగుతున్నప్పుడు కూడా వాళ్ళకి విపరీతంగా రాణిస్తుంది. మరి వ్యయాధిపతి బుధుడు, వాళ్ళ ప్రొఫెషన్లో వాళ్ళు ఉన్నత స్థాయిలో ఉంటారు. మరి చెక్ చేసుకోవాలి ఇవన్నీ. మనకి వ్యయాధిపతి దశ జరుగుతుంది, వ్యయాధిపతి ఎలా ఉన్నాడు? మనకి అష్టమాధిపతి దశ జరుగుతుంది, అష్టమాధిపతి ఎలా ఉన్నాడు? మనకు విపరీత రాజయోగంలో ఉన్నారా వాళ్ళు? ఆకస్మిక ధనలాభాలు ఇచ్చే స్థానాల్లో ఉన్నారా? ఎలా ఉన్నారో కూడా చూసుకోవాలి. మీకు ఏమైనా సప్తమాధిపతి దశ జరుగుతుంది అనుకోండి, వైవాహిక జీవితం ఇక్కడ సప్తమాధిపతి దశ జరుగుతుంది, మీకు వైవాహిక జీవితం మొత్తం అట్టర్ఫ్లాప్ అయిపోతుంది, మా భార్యాభర్తలు విడిపోతారు అని చెప్పేశారు అనుకోండి, మీరు ప్రశాంతంగా ఉన్నారనుకోండి, మరి అక్కడ పరిస్థితి ఏంటి? కాబట్టి మనం అనాలిసిస్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. అష్టమాధిపతి దశ వచ్చింది కదా అని మీకు ప్రాణహాని ఉండడము, యాక్సిడెంట్స్ అయిపోవడము ఇవి జరగాలని రూల్ లేదు. అష్టమాధిపతి ఎంత బలంగా ఉన్నాడో కూడా ఇక్కడ చాలా ముఖ్యము. మీ యొక్క వ్యయాధిపతి దశ జరుగుతుంది, మీకు అన్ని నష్టాలే జరుగుతాయి, మీరు హాస్పిటల్ పాలైపోతారు, మొత్తం మీ డబ్బంతా కూడా హాస్పిటల్కే ఖర్చు పెడతారు. మీరు హాస్పిటల్కి ఇవ్వకుండా మా హోమాలకి ఇవ్వండి, మా పూజలకి ఇవ్వండి అని చెప్పి ఎవరైనా హాస్పిటల్లో పది లక్షలు అడిగారండి, ఆ పది లక్షలు మాకు ఇచ్చేయండి, మేము పూజలు చేస్తాం, మీకు తగ్గించేస్తామంటే నమ్మేకండి, అవసరం లేదు. మీ వ్యయాధిపతి బలంగా ఉన్నప్పుడు వ్యయాధిపతి దశ మిమ్మల్ని ఏమీ చెయ్యదు.
మీకు నెగిటివ్గా ఉంటే కనుక ఏమవుతుంది, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలని నేను చివరిలో చెప్తాను. దుస్థానాధిపతుల యొక్క మహర్దశలు జరుగుతున్న వాళ్ళు గుర్తుంచుకోండి. ఇప్పుడు నేను చివరిలో చెప్పే పరిహారం చేసుకోవడం వల్ల మీకు ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది, నెగిటివిటీ తగ్గుతుంది, పూర్తి సొల్యూషన్ రాదండి, అది గుర్తుంచుకోవాలి. ఇప్పుడు నా దగ్గరికి వచ్చేసి లేదా బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి నాకు ఈ హోమం చేయండి బ్రహ్మదేవుడా, నాకు పూర్తిగా తగ్గిపోవాలంటే ఆయన ఆల్రెడీ రాత రాసేశారు మీకు, ఈ కర్మ నువ్వు అనుభవించు అని చెప్పి. అప్పుడు పరమేశ్వరుడు ఏం చేస్తారంటే, మనం హోమ రూపంలో పంపించామనుకోండి, ఉదాహరణకు మీరు వెళ్ళి చేయించుకున్నారు, మీకు అనుకూలత ఉంది అనుకోండి, లక్షలు పెట్టేసి కాదు నేను చెప్పేది, సింపుల్గా. అప్పుడు పరమేశ్వరుడు ఏం చేస్తారంటే, సరే ఇలాగ నువ్వు భగవంతుని నమ్ముకుంటున్నావు, లేదా ఇప్పుడు పరిహారాలు చేసుకున్నారు, ఆ డబ్బుతో కూడుతో కూడుకున్నావు కాకుండా ఇంటి దగ్గర పరిహారాలు చేసుకున్నారు. అప్పుడు భగవంతుడు ఏం చేస్తారు, మీ యొక్క నెగిటివిటీని తగ్గిస్తారు. పూర్తిగా డిలీట్ అవ్వడం మాత్రం ఉండదు, అది గుర్తుంచుకోండి. ఆ కర్మ అనుభవించేయాలి ఖచ్చితంగా. అర్థమైందా? ఇక్కడ ఏం తెలుసుకున్నాం మనము? మీకు ఎవరికైనా సరే మీ యొక్క సప్తమాధిపతి, వ్యయాధిపతి, అష్టమాధిపతుల యొక్క దశలు జరుగుతున్నప్పుడు అవి బలంగా ఉన్నట్లయితే సప్తమాధిపతి కానీ అష్టమాధిపతి కానీ వ్యయాధిపతి కానీ మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఆ సమయంలో మీకు ఒక మంచి గుర్తింపు కూడా ఉంటుందండి. ఒక వ్యక్తికి సప్తమ వ్యయాధిపతి యొక్క దశ జరుగుతుంది అనుకుందాం. ఇప్పుడు సప్తమాధిపతి విడిగా చెప్పాను నేను, వ్యయాధిపతి విడిగా చెప్పాను. ఒక వ్యక్తికి సప్తమ వ్యయాధిపతి దశే జరుగుతుంది అనుకుందాం. సప్తమాధిపతి వ్యయాధిపతి ఒకటే గ్రహం అయ్యింది అనుకుందాం. ఉదాహరణకి మీరు వృశ్చిక లగ్నం తీసుకోండి. సప్తమ వ్యయాధిపతి ఎవరవుతారు అప్పుడు? శుక్రుడు అవుతాడు. చూడండి ఒకసారి లెక్క వేయండి, అంతే కదా. సప్తమాధిపతి ఏమో సప్తమ స్థానం వృషభమైంది, వ్యయ స్థానం ఏమో తులవుతుంది. సప్తమ వ్యయాధిపతి శుక్రుడే. ఇది మంచి ఎగ్జాంపుల్. అదే దశ జరుగుతుంది అనుకుందాం. ఆ శుక్రుడు ఎంత బలంగా ఉన్నాడో చూసుకోవాలి. బలంగా ఉన్నప్పుడు మీకు లాసెస్ జరుగుతూ ఉంటాయి, అయినప్పటికీ మీకు పేరు ప్రఖ్యాతలు పెరుగుతూ ఉంటాయి. ఆ పేరు ప్రఖ్యాతలు పెరుగుతున్నప్పుడు ఇక్కడ ఈ లాస్ మీకు కనపడదు చూడండి. మీకు దుస్థానాధిపతి యొక్క దశ జరుగుతున్నప్పుడు ఏదో ఒక నష్టం ఉంటూ ఉంటుంది, కానీ ప్యారలల్గా అది బలంగా ఉన్నప్పుడు మీకు సక్సెస్ రేట్ కూడా ఉంటుంది. ఇంకో వేలో మీకు మంచి పేరు ప్రఖ్యాతలు వస్తూ ఉంటాయి. ఒక వేలో మీరు నష్టపోతున్నా ఇంకో వేలో మీరు కాపాడబడుతూ ఉంటారు భగవంతుడి చేత. అందుకే దుస్థానాధిపతి యొక్క మహర్దశ వచ్చినప్పుడు భయపడకూడదు, భయపడాల్సిన అవసరం లేదు. మనకు రెండు దారులు ఉంటాయి ఎప్పుడు, ఒక దారి మూసుకుపోయింది ఇంకో దారి చూసుకోవడమే. అదే దుస్థానాధిపతి యొక్క మహర్దశ యొక్క లక్షణం. మీకు క్లారిటీ వచ్చేసింది కదా. అందుకే ఇప్పుడు ఎవరైనా మీ యొక్క సప్తమాధిపతి దశ జరుగుతుంటే కంగారు పడిపోవడము, వైవాహిక జీవితం ఏదో అయిపోతుంది అనుకోవడము, వాళ్ళు బిజినెస్లో కూడా చాలా సక్సెస్ అవుతారు. వాళ్ళు సప్తమాధిపతి యొక్క దశ బాగున్నట్లయితే వాళ్ళు బిజినెస్లో కూడా విపరీతమైన సక్సెస్ పొందుతారు. మీరు కొన్ని లగ్నాలు తీసుకోండి, మీ ఆ వ్యయాధిపతి దశ సప్తమాధిపతి దశ చెక్ చేసుకోండి. సెలబ్రిటీ స్టేటస్ పొందిన జాతకులు చాలామంది ఉన్నారు.
ఓకేనా? కాబట్టి ఇప్పుడు మీకు ఎవరికైనా సరే సప్తమాధిపతి జ దశ జరుగుతున్నా, అష్టమాధిపతి యొక్క దశ జరుగుతున్నా, వ్యయాధిపతి యొక్క మహర్దశ జరుగుతున్నా మీకు వాళ్ళు ఎంత బలంగా ఉన్నారో చెక్ చేసుకోండి. వాళ్ళు బలహీనంగా ఉన్నారు, అప్పుడు నెగిటివ్ రిజల్ట్స్ వస్తున్నాయి, అప్పుడు మీరు పరిహారాలకు వెళ్ళాలి. ఓకేనా? కాబట్టి జాతకులు ఎవరికైనా సరే మీ యొక్క అష్టమాధిపతి, మీ యొక్క వ్యయాధిపతి, మీ యొక్క సప్తమాధిపతి దశలు జరుగుతున్నప్పుడు కంగారు పడిపోకండి. ఆ సమయంలో విదేశాలకు వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, విదేశాల్లో సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు, విదేశాల్లో బాగా సంపాదించుకుంటున్న వాళ్ళు ఉన్నారు, వ్యాపారాల్లో కోట్లు పడగలెత్తిన వాళ్ళు ఉన్నారు, ఉద్యోగంలో ఒక ఉన్నత స్థాయిలోకి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు, అలా చాలామంది ఉన్నారు. మీకు ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు జరుగుతున్న దశ ఏంటి? దుస్థానాధిపతి దశ జరుగుతుందా, లేదా తర్వాత ఏమైనా దుస్థానాధిపతి యొక్క దశ వస్తుందా? అప్పుడు ఆ దుస్థానాధిపతి ఎంత బలంగా ఉన్నాడు లగ్నంతో చూసుకోండి, అంతే. లేదు మీకు చూసుకోవడం రావట్లేదు, మీ దగ్గర ఉన్న జ్యోతిష్యుడికి చూపించండి, భయపడాల్సిన అవసరం ఉండదు. అర్థమైందండి? ఇప్పుడు ఎవరికైతే దుస్థానాధిపతి యొక్క మహర్దశ జరుగుతూ వాళ్ళకి నెగిటివ్గా ఉందో దుస్థానాధిపతి, ఇంకా మీరు జాతకం కూడా చూపించుకోకుండా ఈ పరిహారం చేసుకోవడమే. దుస్థానాధిపతి యొక్క మహర్దశ జరుగుతూ దుస్థానాధిపతి నెగిటివ్గా ఉన్నట్లయితే, బలంగా ఉన్నప్పుడు అవసరం లేదు పరిహారం, మీకు సక్సెస్ రేట్ మీకే తెలిసిపోతుంది ఆ దశ వచ్చినప్పుడు. మీరు చేసుకోవాలనుకున్నా చేసుకోవచ్చు, తప్పేం లేదు. కానీ ముఖ్యంగా దస్ దుస్థానాధిపతి వీక్గా ఉన్నవాళ్ళు చేసుకోవాల్సిన పరిహారం దగ్గరికి వచ్చినట్లయితే మీరు యథాశక్తిగా ప్రతి సోమవారము కూడా ప్రతి సోమవారము కూడా ఒక స్ఫటికలింగం తీసుకోండి, లేదా శివాలయానికి వెళ్ళండి, మీ ఇష్టం. చెరుకు రసాన్ని తీసుకుని చెరుకు రసాన్ని తీసుకుని స్వామివారికి అభిషేకం చెయ్యాలి. ప్రతి సోమవారము చెయ్యాలండి శివుడికి. మీరు ప్రతి సోమవారం చేయలేకపోతున్నాం, ఇక్కడ ఇంకో ఆల్టర్నేషన్ ఉంది, చాలా ఇది ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు ప్రతి సోమవారం చేయలేకపోతున్నాం అనుకున్నప్పుడు మాత్రము ప్రతి మాసంలో అమావాస్య తర్వాత వచ్చే మొదటి సోమవారం, శుక్లపక్ష సోమవారం ఏదైతే వస్తుందో ఆ సోమవారం నాడు పదకొండు లీటర్లతోటి, ఇది నెలలో ఒకసారి చేసుకోవచ్చు, ప్రతి వారం కాకుండా ఇది నెలలో ఒకసారి చేసుకోవచ్చు. అమావాస్య తర్వాత వచ్చే మొదటి సోమవారం పదకొండు లీటర్లతోటి చెరుకు రసంతో శివుడికి మీ పేరుతోటి అభిషేకం చేయించుకోవడమే. ఇలా ప్రతి సోమవారము చేసుకోవాలి. ఇలా ఎన్ని సోమవారాలు చేయాలండి? ప్రతి సోమవారం చేసేవాళ్ళు ఏమండి, ప్రతి సోమవారం చేసేవాళ్ళు ఇరవై ఏడు సోమవారాలు చేస్తే సరిపోతుంది. అలా కాకుండా అమావాస్య తర్వాత వచ్చే సోమవారం చేస్తున్న వాళ్ళు అంటే మాసంలో ఒక్కసారి చేస్తారు. అలా ఎన్ని మాసాలు చెయ్యాలండి అంటే కనుక మీరు ఇలాగా ఇరవై ఏడు మాసాలు చెయ్యాలి ఖచ్చితంగా. అంటే మధ్యలో మీకు రిజల్ట్ వచ్చేస్తుంది. ఇరవై ఏడు మాసాలంటే ఏంటంటే ఇరవై ఏడు నెలలంటే రెండు సంవత్సరాల మూడు నెలలు. ఇరవై ఏడు మాసాలు కదా, రెండు సంవత్సరాలు అంటే ఇరవై నాలుగు నెలలు, పైన ఇంకో మూడు మాసాలు ఉండిపోయింది. అంటే రెండు సంవత్సరాల మూడు నెలలు మీరు చేయాల్సింది. మళ్ళీ ఇక్కడ అడగండి, ఇన్ని నె ఇన్ని సంవత్సరాలు చేసుకుంటూ వెళ్ళాలండి, నెలకు ఒకసారి చేసేది మనం, అది తప్పదు. మనకు మంచి రిజల్ట్ కావాలి కదా, ఈలోపే మంచి రిజల్ట్ వస్తుంది. అయినప్పటికీ మీకు ఇది కంప్లీట్ చేసేసుకోవాలి, ఆపకూడదనమాట. సింపుల్ చెరుకు రసం తీసుకుంటాము, బయట ప్యూర్గా ఉన్నది అభిషేకం చేసుకుంటాం సోమవారం. ఇలా చేస్తూ ఉండడం వల్ల మీ యొక్క దుస్థానాధిపతి మహర్దశ మిమ్మల్ని ఏమీ చేయదు, మీకు చాలా మంచి ఫలితాలు వస్తాయని కూడా చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.